హలో అండి అందరికీ. మేము షుయాక్ వెళ్ళామన్నమాట dates తెచ్చుకోవడానికి. ఈ షాప్లో వచ్చేసి డేట్స్తో పాటు డేట్స్తో చేసిన అన్ని రకాల స్వీట్స్, చాక్లెట్స్ ఇంకా బిస్కెట్స్ కూడా దొరుకుతాయి. కువైట్లో dates ఎక్కువగా పండించినా కూడా ప్రైజెస్ మాత్రం ఎక్కువగానే ఉంటాయన్నమాట. వాటి క్వాలిటీ బట్టి ఉంటాయి. 3 KD, 4 KD, 5 KD అలా అయితే ఉన్నాయి. కువైటీ వాళ్ళు ఎక్కువగా dates తింటారు. గవ్వ చాయ్ అంటారనమాట. దాంతో ఇదైతే నంచుకొని తింటారనమాట. గవ్వ చాలా చేదుగా ఉంటుంది. ఇంకా dates స్వీట్గా ఉంటాయి కదా, ఆ రెండు అయితే కలిపి తీసుకుంటారనమాట. మేము dates chocolates తీసుకోవడానికి అయితే వచ్చాము. మా దర్శి బర్త్డే రోజు అయితే స్కూల్లో చాక్లెట్స్ పంచడానికి లేదనమాట. ఓన్లీ హెల్తీ ఫుడ్ మాత్రమే షేర్ చేయమన్నారు. అందుకనేసి dates chocolate తీసుకుందాం అనేసి ఇక్కడికి వచ్చాము. dates లోపల గింజ ఉంటుంది కదా, అది తీసేసి ఉంటారనమాట. అది తీసేసి లోపల పిస్తా కానీ బాదం ఏదైనా డ్రై ఫ్రూట్ లేదా పీనట్ బటర్ అయితే పెట్టి అమ్ముతారనమాట. అవైతే 1 కిలో అయితే తీసుకున్నాము.